పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహాగణుడా, కృపాసత్య సంపూర్ణుడా, కనికరం గల కన్న తండ్రి, నీకు వందనాలు తండ్రి. తండ్రి నాయన, గడిచిన కాలం అంతా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరచవు, నీకు వందనాలు తండ్రి నాయన. ఏ అర్హత లేని నన్ను తండ్రి నాయన, ఏ యోగ్యత లేని నన్ను తండ్రి నాయన నిలబెట్టుకొని మీ యొక్క మాటలు మాట్లాడటానికి మీ సన్నిధిలో నాకు నాయన నాకిచ్చిన ఈ అవకాశమును బట్టి మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. మాట్లాడబోతున్న ప్రతి మాటను తండ్రి నాయన నన్ను బూరగా వాడుకోండి. మీకు మహిమకరంగా ప్రతి మాటను మాట్లాడుటకు సహాయం చేయండి. సమయోచితమైన జ్ఞానంతో మీ మాటలను వివరించే విధంగా తండ్రి నాయన నాకు కావలసిన శక్తిని బలమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా చెప్పబడుతున్న ప్రతి మాటను వింటున్న నీ పిల్లలను కూడా తండ్రి నాయన నాయన వింటున్న ప్రతి మాటను విడిచిపెట్టక తండ్రి వాటిని నెమరు వేసుకుంటూ తన జీవితంలో జ్యోతులుగా బ్రతుకుటకు సహాయం చేయమని, ఈ కార్యక్రమం అంతయు తండ్రి నాయన మీకు మహిమకరంగా జరుగుటకు కృప చూపించమని పరిశుద్ధాత్మ దేవ నాలో మాలో ఉండి సహాయం చేయమని అర్థిస్తూ కన్న తండ్రి ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఇక ఈరోజు మీ మధ్య ఈ వాక్యాన్ని చెప్పడానికి దేవుని కృపను బట్టి ఈ నూతన సంవత్సరంలో ఎంతగానో ఆనందిస్తూ ఈరోజు చెప్పబడుతున్నటువంటి అంశాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటూ, దానికి ముందు సమాజంలో కొన్ని విషయాల దగ్గర సమాజంలో ఉన్నటువంటి మనుషులు ఏ విధమైనటువంటి ఆలోచనలతో కొన్ని విషయాలలో ఉన్నారనే విషయాన్ని మనం ప్రస్తావనగా చేద్దాం దేవుని కృపను బట్టి. ఏమంటే సమాజంలో ఏదేని ప్రజలకు ఉపయోగపడే, ప్రజలకు అవసరమైనటువంటిది, ప్రజలకు అత్యంత సన్నిహిత్యంగా వారి కోసం ఉపయోగపడే ఏ ఒక్క విషయమైనా అది అర్థం కాకపోతే ఆ విషయాన్ని గురించి సమాజంలో మేధావులైనటువంటి వాళ్ళు చాలా మంది ఆ విషయాన్ని గురించిన చర్చలు, చర్చోపచర్చలు అనేటివి జరుగుతాయి. ఆ విషయాన్ని గురించి ప్రస్తావనకు తీసుకొస్తారు. ఇంతకీ ఆ విషయం ఏంటి, ఆ విషయంలో ఉన్నటువంటి వెసులుబాటు ఏముంది, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందని ఒక విషయాన్ని బాగా ఆలోచిస్తారు. దానికి రకరకాల చర్చలు, రకరకాల ఆలోచనలు, మీటింగులు, ఏమంటే ఇంకా కాన్ఫరెన్స్లు కూడా ఏర్పాటు చేసి ఆ విషయంలో అసలు ఏముంది, ఆ విషయం ప్రయోజనకేమై ప్రజలకేమైనా ఉపయోగకరంగా ఉందా అని కొన్ని విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. మేధావులు అన్నవారే ఒక విషయాన్ని ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలని, వాళ్ళకు ఒక విషయాన్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాలంటే ఒక చర్చను ఏర్పాటు చేసి, కాన్ఫరెన్స్ను ఏర్పాటు చేసి అందులో ఉన్న విషయము వారికి ఉపయోగకరంగా ఉండాలని ఏమండి కొన్ని మీటింగులు కూడా జరగటం మనం సమాజంలో చూస్తుంటాం. అలాంటి విషయమే ప్రతి మనిషి తన జీవితంలో ఆలోచించే ఒక విషయాన్ని అపోస్తులుడైన పౌలు గారు ఒక విషయాన్ని మనకు చూపించారు. పరిశుద్ధాత్మ ప్రేరణతో ఒక విషయాన్ని రాస్తూ తను కూడా నేనొక రాయబారిని అనేటటువంటి ఒక విషయాన్ని ప్రస్తావిస్తూ ఏమండి మనకు కొన్ని విషయాలు తెలియజేయాలనుకున్నాడు పౌలు గారు. ఇంతకీ మన యొక్క అంశం మీరు రాయగలిగితే, క్రీస్తు రాయబారులు ఎవరు? క్రీస్తు రాయబారులు ఎవరు? ఏమండి, క్రీస్తు రాయబారులు ఎవరు అనగానే ఈ రాయబారులు అన్న పదం మనం సమాజంలో చూసినట్లయితే రాయబారులు అంటే అర్థం ఏమిటి? రాయబారులు అంటే అర్థం ఏమిటి? రాయబారులు అనగా ఎవరు? ఇక రాయబారి అన్న పదాన్ని మనం ఆలోచించగలిగితే ఏమండి, ఇంగ్లీష్లో ఈ పదానికి అంబాసిడర్ అంటారు. ఇంగ్లీష్లో ఈ పదాన్ని అంబాసిడర్ అంటారు. తెలుగులో రాయబారి, మధ్యవర్తి అంటారు. ఏమండి, రాయబారికి అర్థం ఏంటి? రాయబారికి అర్థము మధ్యవర్తి, రాయబారి, లేదా ఇంగ్లీష్లో అంబాసిడర్ అని చెప్పేసి కూడా పిలవటం జరుగుతుంది. అలా అపోస్తుడైన పౌలు గారు ఒక విషయాన్ని ప్రస్తావిస్తూ ఏమండి, లేఖనములో ఉన్నటువంటి ఒక విషయాన్ని, ఒక వాక్యాన్ని ఎంత అది విలువైనదో, ప్రతి మనిషి జీవితంలో దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఎంతగా ఉంటుందో ఏమండి అపోస్తుడైన పౌలు గారు ఒక విషయాన్ని చెప్పి ఏమండి ఏమి చెప్పాడో ఒకసారి మనం బైబిల్ యొక్క గ్రంథం దగ్గరికి వెళ్ళి ఏమండి చూడగలిగితే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో ఏమండి అపోస్తులుడైన పౌలు గారు ఒక విషయాన్ని చెప్పటం మనం చూడగలం. చూడండి ఏమని రాశాడు. ఏమండి, కావున దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై అన్నాడు. ఏమండి, మేము క్రీస్తుకు రాయబారులము, మేము క్రీస్తుకు రాయబారులమై ఉన్నాము అంటున్నాడు. నేను క్రీస్తుకు రాయబారినని తనే తన మాటల్లో పరిశుద్ధాత్మ ప్రేరణతో నేను మధ్యవర్తిగాను రాయబారిగాను నేను ఉన్నానని చెప్పటం జరుగుతుంది. ఏమండి, ఈ మధ్యవర్తిత్వం ఏమిటి? ఈ మధ్యవర్తిత్వం ఏమిటి? ఈ రాయబారం ఏమిటి అని మనం కాస్త ఈ యొక్క పదాన్ని గురించి మనం ఆలోచించగలిగితే ఏమండి, దేశంలో కూడా రాయబారులు ఉంటారు. సమాజంలో ప్రజలకు ఉపయోగకరంగా జరిగే ఏ కార్యక్రమాల్లో కూడా వారికి అనుకూలంగా ఒక సమస్యను పరిష్కరించే విధంగా రాయబారులు ఉంటారు. ఏమండి, దేశాలలో దేశాలకు దేశాల మధ్య, రెండు దేశాల మధ్య అటు ఇటు కూడా రాయబారులు ఉంటారు. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు వేరే దేశాలలో నివాసం చేసి ఏమండి అక్కడ వారికి ఏదైనా సమస్య వస్తే వాళ్ళు చెప్పుకోవటానికి మన దేశానికి సంబంధించిన అక్కడ కొన్ని కార్యాలయాలు ఉంటాయి. అవి రాయబార కేంద్రాలు అని అంటారు. ఏమండి మన దేశంలో ఉండి వేరే దేశాలలో బ్రతుకు తెరువు కోసము, ఉద్యోగాల కోసము, మరింకా దేనికోసము అక్కడే స్థిరపడి, లేకుంటే తాత్కాలికంగా వెళ్ళి ఏదో ఒక ఉద్యోగాన్ని సంపాదించి ఏమండి తన కుటుంబాన్ని పోషించుకోవటానికి, తన పిల్లలను పోషించుకోవటానికి అక్కడ ఏదో కొన్ని పనులు చేసి ఏమండి తిరిగి రావడాలన్నా లేకుంటే అక్కడే ఉండాలన్నా ఏ సమస్య వచ్చినా అక్కడి వారితో చెప్పుకుంటూ ఇంకా సమస్య జటిలమైతే ఇంకా సమస్య జటిలమైతే తను ఎవరికి చెప్పుకోవాలో, తను ఏ దేశంలో ఉన్నాడో ఆ దేశానికి సంబంధించిన దౌత్య కార్యాలయాలు అంటారు, లేదా రాయబార కేంద్రాలు అంటారు. ఈ రాయబార కేంద్రాలలో ఏమండి ఆ మనకు సంబంధించిన వారు వేరే దేశాలలో ఉంటే వారికి సమస్యను వారి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే ఆ వారంతా కలిసి మళ్ళీ తిరిగి మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలతో సంప్రదింపులు జరిపి సమస్యకు సంబంధించినటువంటి విషయం ఏంది, అక్కడ ఉన్నటువంటి సమస్య ఏందో ఇరు వర్గాల వారు, ఆ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు అధికారులు, మన దేశాల్లో ఉన్నటువంటి అధికారులు ఇద్దరు కలిసి అసలు సమస్య అతనికి ఏముంది అని ఆ సమస్యను పరిష్కరించడానికి, ఆ సమస్య నుంచి అతన్ని బయట పడవేయడానికి ఈ ఇద్దరు కూడా ఏమండి రాయబారులుగా, మధ్యవర్తులుగా ఉంటారు. ఏమండి ఇప్పుడు మధ్యవర్తి అన్న విషయం మనకు అర్థమయ్యింది, రాయబారన్న పదం కాస్త మనకి అర్థమయ్యింది. ఏమైనా అర్థమైంది? సమస్య నుంచి మనం ఏదైనా సమస్యలో ఉంటే మన గురించి ఆ దేశానికి మనం చెప్పగలిగితే ఆ సమస్య నుంచి మనల్ని విడిపించే మధ్యవర్తులుగా, రాయబారులుగా దేశాలకు మధ్య ఉంటారు. ఏవైనా కూడా దేశంలో ఏవైనా కూడా సమస్యలు ఏవైనా ఉంటే రెండు ఇద్దరి తరపున, ఇరు వర్గాల తరపున, లేకుంటే ఇద్దరి తరపున మధ్యవర్త మధ్యవర్తిత్వాన్ని జరిగించడానికి మధ్యవర్తిగా రాయబారి ఉంటాడు, రాయబారి ఉంటాడు. సమస్య ఎలాంటిదైనా సమస్య ఎలాంటిదైనా ఈ రాయబారులు ఏం చేస్తారో తెలుసా? సమస్యను మరింత సమస్యగా ఉండకుండా సమస్యను పరిష్కరించే దిశగా చక్కని చాకచక్యంతో, ఓర్పుతో, నేర్పుతో సమస్య ఎంత జటిలమైన ఆ సమస్యను పరిష్కరించడానికి రాయబారులు ఉంటారు. ఇంతకీ అపోస్తలుడైన పౌలు గారు ఈ మాటను నేను క్రీస్తుకు రాయబారిని అన్న పదాన్ని ఎందుకు చూపించాడు? ఎందుకు చూపించాడు? నేను క్రీస్తుకు రాయబారిని, నేను క్రీస్తుకు మధ్యవర్తిని అని ఏమండి మనం ముందు లేఖన భాగాలలో చెప్తున్న మాట.
ఇంతకీ మధ్యవర్తిత్వం అంటే ఏమిటి? మధ్యవర్తిత్వము అంటే మనకు అర్థం కావాలంటే లోకంలో జరుగుతున్న కొన్ని సందర్భాలను మనం చూద్దామండి. లోకంలో జరుగుతున్న కొన్ని సందర్భాలను మనం చూడగలిగితే ఏమండి, సామాన్యంగా ఈరోజు ప్రతి మనిషి ఉదయం మొదలుకొని సాయంత్రం పడుకునేంత వరకు తన వాడుకున్నటువంటి కొన్ని వస్తువులలో ఏమండి, పేస్ట్ నుంచి మొదలుకొని పడుకునేంత బెడ్రూమ్ వరకు, బెడ్లో బెడ్రూమ్ వరకు చివరికి ఏదో కొన్ని ఆయిల్స్ను సంబంధించినటువంటి వస్తువులను వాడుకునేంత వరకు ఈనాడు సమాజంలో వస్తువులకు కూడా మధ్యవర్తులు ఉన్నారు, వస్తువులకు కూడా రాయబారులు ఉన్నారు. అలాంటి వస్తువులు ఎక్కడ ఉన్నాయో, ఇలాంటి వస్తువులకు రాయబారులు ఏ చోట మనకు కనిపిస్తారో ఏమండి మనం చూడగలిగితే, ఏమండి టీవీల్లో మీరు చూస్తుంటారుగా, టీవీ చూస్తుంటారుగా, టీవీ దగ్గర కాసేపు కూర్చుంటే టీవీ దగ్గర కాసేపు కూర్చుంటే వస్తున్న కార్యక్రమాల కంటే అడ్వర్టైజ్లే ఎక్కువ. అవునా కాదా? వస్తున్న కార్యక్రమాల కంటే వచ్చే అడ్వర్టైజ్లే ఎక్కువ, వచ్చే ప్రకటనలే ఎక్కువ, వచ్చే వాణిజ్య ప్రకటనలే ఎక్కువ. ఏమండి, ప్రతి ప్రకటనలో వీళ్ళు మధ్యవర్తులుగా, రాయబారులుగా ఏమండి కనిపిస్తూ ఉంటారు. ఇంతకీ ఈ మధ్యవర్తిత్వాన్ని వహించేవారు ఎవరో ఒకరు, ఎవరు పడితే వారు ఉండడానికి వీల్లేదు. మరి ఎవరు ఉండాలి? సమాజానికి తెలిసిన వాడై ఉండాలి. ఆ మధ్యవర్తిగా ఏదైతే ఒక వస్తువును, ఏదైతే ఒక ప్రోడక్ట్ను మనకు పరిచయం చేయాలని అనుకుంటున్నాడో ఆ వ్యక్తి ఆ వస్తువును వాడుతున్నవాడై ఉండాలి. అవును, ఇలాంటి రాయబారులు అందరికీ తెలిసిన వారు ఏమండి రాయబారులుగా ఉంటే ఆయన పరిచయం చేసే వస్తువు ఏదైతే ఉంటుందో అది కొనడానికి, తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. మరి ఇలాంటి రాయబారులు మనకు తెలిసిన వాళ్ళు ఎక్కువ ఈ లోకంలో ఎవరున్నారు? ఎవరున్నారు ఎవరున్నారని మనం చూడగలిగితే ఏమండి, సినీ తారల నుంచి మొదలుకొని ఆటలు ఆడుతున్నటువంటి స్పోర్ట్స్ స్టార్స్ వరకు ఈనాడు టీవీలో ఏమండి ప్రకటనల పేరుతో ఏమండి ఏమండి అక్కడ కొన్ని కొన్ని అడ్వర్టైజ్లు వీళ్ళు మధ్యవర్తిగా వస్తువులకు రాయబారులుగా పనిచేస్తూ ఉంటారు, రాయబారులుగా పనిచేస్తుంటారు. అలాంటి ప్రకటనలో ఒక ప్రకటన మీరు చూసే ఉంటారు. ఏమండి, బంగారు ఆభరణాలకు సంబంధించినటువంటి ఒక ప్రకటన. ఏమండి, కళ్యాణ్ జ్యువెలర్స్ అని మీరు విన్నారు కదా, విన్నారు కదా. ఈ ప్రకటనలో ఏమండి, ఆ ప్రకటనను ఎప్పుడైనా మీరు ఆలోచించారా? అక్కడ ఆ ప్రకటనకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్లో ఏ విషయాన్ని వాళ్ళు మధ్యవర్తులుగా ఇద్దరు ఉండి ఏ విషయాన్ని మనకు చూపిస్తున్నారో ఎప్పుడైనా ఆలోచించారా? ఏమండి, కళ్యాణ్ జ్యువెలర్స్ అనే అటువంటి ఒక వస్ ఏమండి నగల వ్యాపారి ఇచ్చినటువంటి ప్రకటనలో ఉన్న భావాన్ని ఏమండి ఎంత విచిత్రంగా ఆలోచనాత్మకంగా ఏమండి ఇచ్చాడో చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. ఏమండి ఎలా ఉంటుంది? ఒక పాఠశాల, ఏమండి ఆ అడ్వర్టైజ్లో ఒక పాఠశాల, ఆ పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు, ఆ ఉపాధ్యాయుడు తర్వాత విద్యార్థులు, ఏమంటే ఆ ఉపాధ్యాయుడు రాస్తూ పాఠాన్ని చెప్తూ ఉంటే ఆ విద్యార్థులు రాసుకున్నటువంటి ఆ తరుణంలో ఏమంటే వర్షం కురేయడం, ఆ పాఠశాలలో పైన వర్షం కురుస్తుంటే క్లాస్ రూములో కూడా వారు రాసుకుంటున్నటువంటి ఆ పుస్తకాల మీద పడటం, ఆ పిల్లలు ఆ వస్తు ఆ యొక్క పుస్తకాలన్నీ కూడా తల మీద పెట్టుకోవడం, ఏమండి ఉపాధ్యాయుడు దీన్నంతా చూసి బాధపడటం, ఏమండి పిల్లలు చదువుకోవడానికి కూడా చక్కగా పాఠశాల లేదేంటి అని చాలా బాధపడుతుంటాడు ఉపాధ్యాయుడు. ఏమండి ఏం చేయాలి మరి ఏం చేయాలి అని తను ఆలోచిస్తూ ఆ పాఠశాలలోనే చదువుకున్నటువంటి ఒక పూర్వ విద్యార్థి దగ్గరికి వెళ్ళి ఈ సమస్యను చెప్పి ఏదో కొంత తను ఏమన్నా సహాయం చేస్తాడన్న ఆలోచనతో బయలుదేరుతాడండి ఉపాధ్యాయుడు. వెళ్తున్న ఉపాధ్యాయుడిని ఆ పూర్వపు విద్యార్థి ఇంటి దగ్గర ఒక వాచ్మెన్ ఆపేస్తాడు. ఆపుతూ ఉంటే ఆ విద్యార్థి చూసి, ఏమండి ఆయన ఆపకండి, ఆయన్ని ఆపకండి, ఆయన మా గురువు గారు, లోనికి రానివ్వండి అని లోనికి వచ్చిన తర్వాత భోజనాన్ని పెట్టి కుశల ప్రశ్నలు అడిగి ఏమంటే చేతులు కడుక్కుంటూ ఆ ఉపాధ్యాయుడు ఆ పూర్వ విద్యార్థిని ఈ తను ఉన్నటువంటి ఆ పాఠశాల సమస్యను చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని అనుకుంటూ చేతులు కడిగి చివరికి చెప్పకుండానే వెళ్ళిపోతుంటాడు. చెప్పకుండానే వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోయి ఆ పాఠశాలను చూస్తుంటే అప్పటికి ఆ పాఠశాల అంతా కూడా బాగుపడుతూ బాగు చేస్తున్నట్టుగా ఉంటుంది. ఏమండి ఆ అడవి డేస్లో అక్కడ రాయబారులుగా పనిచేసిన ఇద్దరు ఎవరో తెలుసా? ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నది అమితాబ్ బచ్చన్ గారు, పూర్వ విద్యార్థిగా ఉన్నది నాగార్జున గారు. ఈయన వెళ్ళి చూడగానే ఆ పాఠశాల అంతా కూడా చక్కగా నిర్మాణమై చక్కగా ఉంటుంది. ఏమండి అప్పుడు ఒక ఆలోచనాత్మకమైన ఒక మాటను అందులో వస్తుంది, మీరు గమనించండి. ఏమని? నమ్మకమే ఒక జీవితం, నమ్మకమే ఒక జీవితం. వస్ బంగారు ఆభరణాలకు సంబంధించినటువంటి వ్యాపారికి ఏమండి ఇచ్చిన అడ్వర్టైజ్కి ఏమైనా సంబంధం ఉందా? కానీ ఒక నమ్మకమైన విషయాన్ని మమ్మల్ని నమ్మండి, మీకు అవసరమైనదేదో మాకు తెలుసు, మా మా యొక్క జ్యువెలరీకి మీరు రండి, బంగారు ఆభరణాలు మీకు ఎటువంటివి అవసరమో, ఎటువంటి ఆ ఆభరణాలు మీకు కావాలో మీకంటే ముందే మాకు తెలుసు, మమ్మల్ని నమ్మండి. నమ్మకమే ఒక జీవితం. ఏమండి? నమ్మకమే ఒక ఎంత విచిత్రంగా ఉందండి. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా మీరు? ఇంతటి విషయాన్ని ఒక నమ్మకమైనటువంటి జీవితమే అనే ఒక విషయాన్ని వాళ్ళు ప్రస్తావించడం జరిగింది అందులో. ఏమండి?
అలాగే మరొక ప్రకటన కూడా ఉంటుందండి షాంపూ గురించి. ఆ షాంపే గార్నియర్ షాంపూ. షాంపూ గురించి మీరు విన్నారుగా. ఆ షాంపూలో గురించినటువంటి ఆ ప్రకటన అడ్వర్టైజ్లో ఏమంటే, ఒక ట్రక్కు బురదలో కూరుకుపోతుంది, ఒక ట్రక్కు బురదలో కూరుకుపోతుంది. కూరుకుపోయిన ఆ ట్రక్కును ఇప్పుడు ఎవరు వచ్చి తీయాలి? ఎవరైతే గార్నియర్ షాంపూ పెట్టుకున్నారో వాళ్ళే వెళ్ళి తీయాలి. ఎందుకు? గార్నియర్ షాంపూ పెట్టుకుంటే ఎలా ఉంటుంది?